Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. రాజకీయాలలో ఎప్పుడు ఎలాగైనా మాట్లాడతారు. ఇప్పుడు మాట్లాడిన మాట మరోసారి మాట్లాడరు. అప్పుడు ఆ సమయానికి అనుకూలంగా ఏది మాట్లాడాలంటే అదే మాట్లాడతారు. అలా ఉంటారు రాజకీయ నాయకులు. ఇప్పుడు ఎందుకు ఇదంటే, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు దావోస్ వెళ్ళారు. అయితే అక్కడి నుంచి రాష్ట్రానికి ఎలాంటి పెట్టుబడులు తీసుకురాలేదు, ఏ సంస్థలతో ఎంఓయూలు చేసుకోలేదు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ నేతలపై తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు. దావోస్కు వెళ్ళారు, ఎలాంటి పెట్టుబడులు తీసుకురాకుండా కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం చేశారు, దారి ఖర్చులు వృధా అన్న రీతిలో వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. మరి దీనిపై తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా మరో రకంగా ప్రచారం చేస్తుంది. అదేంటంటే, దావోస్లో ఎంఓయూలు చేసుకుంటే ఆ సంస్థలు ఇక్కడికి వస్తాయో లేదో తెలియదు, ఎంఓయూలు చేసుకున్నంత మాత్రాన సంస్థలు పెట్టాలని గ్యారంటీ లేదు, అందుకే ఎంఓయూలు చేసుకోకుండా ఆంధ్రప్రదేశ్కే సంస్థల యజమానులను పిలిపించి ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా పెట్టుబడులు పెట్టే సంస్థలతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒప్పందాలు చేసుకుంటారు, దాని వలన ఉపయోగం ఉంటుంది, ఎంఓయూల వలన ఉపయోగం ఉండదు అంటూ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అంటే ఎంఓయూలు చేసుకురాకపోయినా కానీ ఇబ్బంది లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయా సంస్థల యజమానులతో ఒప్పందాలు చేసుకుంటారు, ఖచ్చితంగా ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో అలాంటి వారి చేత ఏదైనా కంపెనీలు ఏర్పాటు చేస్తారు అని ప్రచారం చేస్తున్నారు. అయితే ఇదే తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 19 వరకు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దావోస్ వెళ్ళారు. అప్పట్లో లక్షల కోట్లు ఎంఓయూలు చేసుకొచ్చారు. త్వరలోనే ఆంధ్రప్రదేశ్కు పెద్ద పెద్ద సంస్థలు రాబోతున్నాయి, పెట్టుబడులు పెట్టబోతున్నారని ప్రచారం చేశారు. అప్పుడు అలా ప్రచారం చేశారు, ఏంటంటే ఎంఓయూలు చేసుకొచ్చారు అని. ఇప్పుడు ఎంఓయూలు చేసుకురాకపోయినా ఇబ్బంది లేదు, ఇక్కడే సంస్థల యజమానులు వచ్చి ఏదైతే నిర్మించాలనుకుంటారో వారితో ఒప్పందాలు చేసుకుంటారు అని రెండు రకాల ప్రచారాలు. గతంలో ఎంఓయూలు చేసుకున్నప్పుడు గొప్పగా చెప్పారు చంద్రబాబు గారి గురించి, ఆ ప్రభుత్వం గురించి. ఇప్పుడు ఎలాంటి ఎంఓయూలు చేసుకురాకపోయినా కానీ ఇప్పుడు కూడా గొప్పగానే చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు. ఇక్కడ రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, ఎప్పుడు ఎలా అనుకూలంగా ఉంటే అలా మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి కానీ ప్రజల గురించి కానీ మాట్లాడేవారు తక్కువయ్యారు. మనము ఏ నాయకుడిని అయితే అభిమానిస్తామో ఆ నాయకుడు తప్పు చేసినా ఒప్పు చేసినా మనము ఆ నాయకుడిని ఆదరించడమే. మన రాష్ట్రంలో అభిమానులు అలా ఉంటారు. ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు తీసుకురావడానికి దావోస్ వెళ్ళారు. కానీ పెట్టుబడులు రాకపోయినా, ఎంఓయూలు చేసుకోకపోయినా గొప్పగానే చెప్పుకుంటుంది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా. అయితే ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు రాకపోవడానికి జగన్మోహన్ రెడ్డి కారణమని ప్రచారం చేయబోతున్నారు. ఎవరైనా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి సంస్థలు ఏర్పాటు చేయాలంటే సంవత్సరమో 2 సంవత్సరాలకో అయిపోవు, దాదాపు 5 సంవత్సరాలు పట్టచ్చు, 10 సంవత్సరాలు పట్టచ్చు. అయితే ఆ సమయానికి 2029 ఎన్నికలు వచ్చాయి. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవదని గ్యారంటీ ఇస్తారా అని సంస్థల యజమానులు అడుగుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి వస్తే మా పరిస్థితి ఏంటి, అప్పుడు ఈ సంస్థలను వద్దంటే మేమేం చేయాలి అని కూటమి నాయకులను ప్రశ్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వల్లనే రాష్ట్రానికి పెట్టుబడులు రావడం లేదు, ఆయన వస్తే మళ్ళీ అరాచక పాలన సాగుతుంది, సంస్థలను వెనక్కి పంపిస్తారు అనే ఆలోచనలో ఎవరు ఒప్పందాలు చేసుకోలేదు దావోస్లో అని ప్రచారం చేయబోతున్నారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డిని ప్రజల్లో సులకన చేసి ఆయన పైన విష ప్రచారం చేసి ఎప్పటికీ ఎన్నికల్లో గెలవనీయకుండా చేసే విధంగా ప్రచారం చేయబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఉంటే ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు రావడం లేదు, ఏ సంస్థల యజమానులు ముందుకు రాకుండా పోతున్నారు, జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడుతున్నారు అనే ప్రచారం చేస్తే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గురించి నెగిటివ్గా ఆలోచిస్తారు. అప్పుడు ఆ పార్టీకి ఓట్లు వేయాలంటే వెనకాడతారు. మళ్ళీ కూటమి ప్రభుత్వంనే గెలిపించే అవకాశం ఉంటుందని జగన్మోహన్ రెడ్డిపై వ్యతిరేక ప్రచారం చేయబోతున్నారు. ఈ దావోస్ పర్యటనకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెళ్ళకపోవడం మంచిదైంది, ఆయన సేఫ్ అయ్యారు. లేకపోతే ఆయన కూడా వెళ్ళి ఉంటే ఆయనపై కూడా ప్రతిపక్షాలు విమర్శలు చేసేవి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినా రాష్ట్రానికి ఎలాంటి పెట్టుబడులు తీసుకురాలేదని ఆయనపై విమర్శలు వెల్లువెత్తేవి. అయితే ఆయన సేఫ్ అయ్యారు. దావోస్కు వెళ్ళకపోవడం వలన పవన్ కళ్యాణ్ గారు సేఫ్ అయ్యారని చెప్పవచ్చు. అయితే మొత్తానికి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిపై వ్యతిరేక ప్రచారం జరగబోతుంది. అందుకు సన్నాహాలు చేస్తున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు రాకపోవడానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ప్రచారం ఊపందుకోబోతుంది. ప్రజల్లో జగన్మోహన్ రెడ్డిపై నెగిటివ్ ఫీలింగ్స్ వచ్చేలా ప్రచారం చేయబోతున్నారనేది మాత్రం వాస్తవం.